నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. బేగమ్ బజార్ చేపల మార్కెట్ వ్యాపారులకు మద్దతుగా AIMIM ముందు పార్టీ ముందుకు వచ్చింది. చారిత్రాత్మక బేగమ్ బజార్ చేపల మార్కెట్ వ్యాపారులు పార్టీ ప్రధాన కార్యాలయం దారుస్సలాంను సందర్శించడం ద్వారా AIMIM సహాయం కోరారు. చేపల మార్కెట్ను తిరిగి అభివృద్ధి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన కొత్త ప్రభుత్వ ఉత్తర్వులు జియో గురించి ఆందోళనను పరిష్కరించడానికి వారు AIMIM అధ్యక్షుడు బారిస్టర్ అసదుద్దీన్ ఒవైసీ సాహబ్ను కలిశారు. రెండు వేల పదహారులో దుకాణాల కేటాయింపులకు అర్హత కలిగిన రెండు వందల ముప్పై ఆరు మంది లబ్ధిదారులు జాబితాలను ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీకి సమర్పించినట్లు వ్యాపారులు హైలైట్ చేశారు. నిజాం కాలం నాటి మార్కెట్ యొక్క సాంస్కృతిక మరియు చారిత్రాత్మక ప్రాముఖ్యతను వారు నొక్కి చెప్పారు. AIMIM అధ్యక్ష అధ్యక్షుడు బారిస్టర్ అసదుద్దీన్ ఒవైసీ సాహబ్ సూచనల మేరకు ఈరోజు AIMIM Karwan MLA Kausar Mohiuddin Sahab, MLC Rahmat Baig సాహబ్తో కలిసి రెండు వేల పదహారు లబ్ధిదారుల జాబితాలను పరిగణనలోకి తీసుకునేలా జీహెచ్ఎంసీ కమిషనర్ను కలిశారు. వ్యాపారులు ఫిర్యాదులను పరిష్కరించడంతో మరియు ఈ ఐకానిక్ మార్కెట్ వారసత్వాన్ని కాపాడుకోవడంలో AIMIM తన మద్దతును హామీ ఇచ్చింది. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈరోజు ఎంఐఎం పార్టీ అధ్యక్షులు బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు, హైదరాబాద్ ఎంపీ, ఈ గంగపుత్ర సంఘానికి కులానికి సంబంధించిన ప్రెసిడెంటు, బేగం బజార్ చేపల మార్కెట్ వ్యాపారులు అందరూ కలిసి పార్టీ ఆఫీస్కి వచ్చి ఎంపీ గారు అసదుద్దీన్ ఓవైసీ గారితో కలిసి ఈరోజు రెండు వేల పదిహేడులో ఈ వ్యాపారం గంగపుత్రకు సంబంధించిన చేపల మార్కెట్లో కొత్తగా కట్టడం గురించి మాట్లాడారు. మాట్లాడి రెండు వందల ముప్పై ఆరు మందికి కట్టిన తర్వాత వాళ్ళకు అక్కడ షాప్ అలాట్ చేస్తామని ఒక అగ్రిమెంట్ అయింది, మినిట్స్ అయింది. దాని తర్వాత ఇప్పుడు కట్టిన తర్వాత మళ్ళా వేరే రకంతో వేరే మార్గంతో వేరేలకు ఇవ్వాలని ఒక జియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ జియో దాని తర్వాత మొత్తం డీటెయిల్ ఆ మినిట్ తెచ్చి ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారికి చూపించడం జరిగింది. దానికి సంబంధించిన బేగం బజార్ చేపల మార్కెట్కి సంబంధించిన అధ్యక్షులు ప్రకాష్ సింగ్ గారు వాళ్ళతోని అందరూ గంగపుత్ర కులానికి సంబంధించిన అందరూ చిన్నలు పెద్దలు అందరూ కలిసి ఎంపీ గారికి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎంపీ గారు మన జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో మాట్లాడారు. అదే మాదిగా మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంయుడి దానకిషోర్ గారితో మాట్లాడిన తర్వాత నన్ను మా ఎమ్మెల్సీ మిర్జా అహ్మద్ బేగ్ గారికి కమిషనర్ గారి దగ్గరికి వాళ్ళతో గంగపుత్ర పెద్దలతో కలిసి జిహెచ్ఎంసీ ఆఫీస్కు పంపడం జరిగింది. దాని తర్వాత మేము అక్కడ గంగపుత్ర సంఘానికి పెద్దలు వాళ్ళతోటి సహా వ్యాపారులందరూ కలిసి కమిషనర్ గారికి డీటెయిల్గా చెప్పడం జరిగింది. దాని తర్వాత జోనల్ కమిషనర్ గారు పిలవడం జరిగింది జోనల్ కమిషనర్ గారికి. దాని తర్వాత అప్పటి ఉన్న వెటనరీ ఆఫీసర్తో వెల్సన్ గారితో మాట్లాడారు. వెల్సన్ గారితో మాట్లాడి దాని గురించి తెల్ తెలుపుకున్నారు. దాని తర్వాత వెల్సన్ గారు చెప్పారు, ఆ అగ్రిమెంటు ఆ మినిట్స్ కరెక్టే సారు, రెండు వందల ముప్పై ఆరు మందికి ఇస్తామన్న తర్వాతనే వాళ్ళు వెకెట్ చేశారు. దాని తర్వాత కొత్త మార్కెట్ మనం అక్కడ కట్టాము. దాని తర్వాత ఇప్పుడు వేరే రకంతో కాని పని అది. దాని తర్వాత ఇప్పుడు మన కమిషనర్ గారు జోనల్ గారు చెప్పారు, మొత్తం డీటెయిల్ రెండు వందల ముప్పై ఆరు మంది లిస్టు తీసుకొని దాని తర్వాత రేట్ ఫిక్స్ చేసి స్టాండింగ్ కమిటీకి పంపాలని ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇదే కూడా మా ఎంపీ గారు కూడా అదే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు లిస్టు రేపు సాయంకాలం వరకు వాళ్ళు జోనల్ కమిషనర్ గారు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత స్టాండింగ్ కమిటీలో అప్రూవల్ అయిపోతుంది, రేట్ కూడా ఫిక్స్ అయిపోతుంది, స్టాండింగ్ కమిటీ అప్రూవల్ కూడా అయిపోతుంది. ఈరోజు వాళ్ళు మన బేగమ్ బజార్ చేపల మార్కెట్కి సంబంధించిన పెద్దలందరూ కలిసి మన ఎంపీ గారికి వచ్చి కలవడం తర్వాత మమ్మల్ని ఇక్కడ పంపడం జరిగింది. మేము డీటెయిల్గా మాట్లాడాము, వాళ్ళు కూడా మాట్లాడారు, వాళ్ళు కూడా వాళ్ళ ఏం సమస్యలు ఉన్నాయో అవి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ నా తరపున ఇదే మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఈ గంగపుత్ర సంఘానికి కానీ ఏ కులానికి సంబంధించిన మీ సమస్యలు ఏమైనా ఉంటే మా ఎంఐఎం పార్టీకి రండి, మా ఎంపీ గారితో కలవండి, మా ఎమ్మెల్సీ గారితో కలవండి, మా ఎమ్మెల్యేస్తో కలవండి, మీ సమస్యలు ఏమున్నా మేము తీర్చిదిద్దుతామని చెప్పడం జరుగుతుంది. నమస్కారం.
प्रेसिडेंट वो हूँ और हमारा जो मार्केट बहुत पुराना निज़ाम के ज़माने से हमारे पूरे बाप दादा वहीं मच्छी बेचना और पुराना पुल नदी मूसी नदी से पकड़ के बेचना सेल करने का काम करते थे। अब दो हज़ार सत्रह में ऐसा एक वो आया कि मार्केट को डेवलप करने के लिए उसको तोड़ के नया बनाने का एक प्रोग्राम आया। वो टाइम पे हम दो हज़ार सोलह आदमी के लिस्ट दिए थे, तो उस टाइम पे हम जो है जोनल कमिश्नर में जाके पूरे लोग वो करे तो तुम्हारे को देंगे बोल के एश्योरेंस दिए थे। अब हमारे को कह के ये चार तारीख को एक पेपरों में नोटिफिकेशन निकला कि हम टेंडर कर रहे हैं बेगम बाजार फिश मार्केट का, और उसमें ऐसा है उनतालीस परसेंट के, के रिजर्वेशन और इकसठ के के ओपन बोले तो हम लोग परेशान हो गए। बहुत जगह कोशिश करें, बाद में हम असद साहब के पास गए आज दारुसलाम, उनसे मिलके हमारी तकलीफ बताए तो उन्होंने कहा कि ठीक है तुम पहले हम सब भाई साहब एम एल ए साहब और हमारे एम एल सी साहब को भेजा तो मैं कमिश्नर साहब के पास, और वहाँ जाके हम लोग जो तुम पहले जो लिस्ट दिए वो हिसाब से बात करेंगे और ये टेंडर नहीं होना बोल के कोशिश करेंगे बोल के बोले। अभी कमिश्नर साहब भी हमारे फेवर में डिसीजन लिए, जो दो हज़ार सत्रह में अब दो सौ सोलह का जो लिस्ट दिए वही लोगों को ही कंसीडर करेंगे, दो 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 सौ छत्तीस वो लोगों को ही कंसीडर करेंगे, क्योंकि ऑलरेडी इसमें कमिट करे सो है गवर्नमेंट, ये लोगों को ही देंगे बोल के। तो हम लोग क्या है, हम वो दो दो सौ छत्तीस के लिस्ट यहाँ देंगे अभी इसमें कमिश्नर ऑफिस में। और हम लोगों को जो जो टेंशन था टेंडर का, उसका कुछ भी नहीं बोल के मालूम हुआ। तो हम हमारे असद साहब, भाई साहब लोगों का बहुत बहुत धन्यवाद करते, उन्होंने ऐसे टाइम पे आके हमारी बहुत बड़ी सहायता करी, उसके लिए धन्यवाद।
Sir, Asaduddin sir.